తామర పురుగు ముడత, తామర పురుగు ముడత, త్రిప్స్.
నేను అంటుంది అది కాదు. సరే ఇవాళ రావట్లేదు అయ్యానంటే నేనే మంచినీళ్ళు కూడా పెట్టా. కాదులే అవతల పోతున్నామంటే పోన్లే, మీకు కొంచెం పని ఉంటే ఇక్కడికి ఏదైనా ఇద్దరు ముగ్గురు మనం వంగించుకోవడానికి చేయడానికి కూడా బాగుండిద్ది.
ఇట్లా బొబ్బలు బొబ్బలుగా ఉంటే త్రిప్స్ త్రిప్స్ సకింగ్ చేసిందండి.
అదే అదేలే. ఈ జనం చూడట్లేదమ్మా. పని ఉంటేనేమో ఇవి ఎక్కడో పని లేకపోతేనేమో పది మంది అడుగుతున్నారు, పదిహేను మంది జత అవుతారు. సరే అయితే ఏమైనా ఫోన్.
మొన్న ఇగుర్లు బాగానే ఉండేలే,
ఒక్కో ఒక్కో చెట్టు కాడేమో కొంచెం ముడత ఇంకా బాగా రికవరీ అవ్వలేదు.
ముడత తగులుతుంది.
బాగానే వేసాను. అదే అదే డబల్ కడ్డీతోటి వేస్తున్నాను. మొన్న రీ ఇది రీసెంట్ రీజెంట్ అను ఏదో ఇచ్చాడు పొడి, అవి కలిపి కొట్టాను. అయ్యామో పోతాట్ల మీద పడి దీన్ని పట్టించుకోలేదు.
కొద్దిగా లేట్ అయింది.
లేట్ అయింది, ఒక తొమ్మిది రోజులు అయింది. నారు కోసం తిరిగి ఇవాళ రమ్మని రేపు రమ్మని వాడు ఇచ్చిన కాడ అడ్వాన్స్ నిలబడక
ఆ నారు చుట్టూ తిరిగేలేకే సరిపోయింది.
కొంచెం లేట్ అయింది.